ట్రైలర్ చూపిద్దాం అన్నారు. తర్వాత ఆన్లైన్ లో 5-4 కి చూపిద్దాం అనుకున్నాం. కానీ మీ జోషు, మీ ఉత్సాహం, మీ అరుపులు, కేకలు, గోల చూసి రవితేజ అన్న ఏమన్నారంటే, ఈ లాగర్లే కానీ ముందు అక్కడ కూడా ఒకేసారి వేసేయండి అని చెప్పారు. అది మాట. ట్రైలర్ చూపిద్దాం అన్నారు. తర్వాత ఆన్లైన్ లో 5-4 కి చూపిద్దాం అనుకున్నాం. కానీ మీ జోషు, మీ ఉత్సాహం, మీ అరుపులు, కేకలు, గోల చూసి రవితేజ అన్న ఏమన్నారంటే, ఈ లాగర్లే కానీ ముందు అక్కడ కూడా ఒకేసారి వేసేయండి అని చెప్పారు. అది మాట. ట్రైలర్ చూపిద్దాం అన్నారు. తర్వాత ఆన్లైన్ లో 5-4 కి చూపిద్దాం అనుకున్నాం. కానీ మీ జోషు, మీ ఉత్సాహం, మీ అరుపులు, కేకలు, గోల చూసి రవితేజ అన్న ఏమన్నారంటే, ఈ లాగర్లే కానీ ముందు అక్కడ కూడా ఒకేసారి వేసేయండి అని చెప్పారు. అది మాట. ట్రైలర్ చూపిద్దాం అన్నారు. తర్వాత ఆన్లైన్ లో 5-4 కి చూపిద్దాం అనుకున్నాం. కానీ మీ జోషు, మీ ఉత్సాహం, మీ అరుపులు, కేకలు, గోల చూసి రవితేజ అన్న ఏమన్నారంటే, ఈ లాగర్లే కానీ ముందు అక్కడ కూడా ఒకేసారి వేసేయండి అని చెప్పారు. అది మాట.